Hi hello how are you all of you, good morning, నమస్తే. నేను మీ రాజశేఖర్. ఇక మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. ప్రధానంగా దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు ఏమేమి వచ్చినాయో, ఇవాళ ఎట్లాంటి వార్తలు ఉన్నాయో న్యూస్ పేపర్లలో ఒకసారి వార్తలు చూసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఈ ఎన్నికలతోని పెద్ద టెన్షన్ అయిపోతుంది ప్రజలకు, లొల్లి లొల్లి అయిపోతుంది. మొత్తం మీద ఆగమైపోతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఓ దిక్కు నీళ్లు లేక, తాగడానికి నీళ్లు లేక, సాగు నీళ్లు లేక పరేషాన్ అవుతున్నారు కొన్ని ఏరియాలలో. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ ప్రాజెక్టు దీన్ని రిపేర్లు చేయంగా పునరుద్ధరణ చేయాలంటూ దాని మీద సర్వేలు చేపడుతుంటే రైతులు మొత్తం రైతులు కొన్ని చోట్ల నీళ్లు లేక పంట ఎండిపోయి ముర్రో నెత్తి ముట్టుకుంటున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూనే ఉన్నాం. వార్తలు కూడా వెలువడుతూనే ఉన్నాయి. ఇక వంట గ్యాస్ పైన వంద రూపాయలు తగ్గింపు, ఇది కేంద్రం నిర్ణయం. వంట గ్యాస్ మీద వంద రూపాయలు తగ్గిస్తున్నట్టుగా కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించినటువంటి ప్రకటన. మహిళా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం ఓ శుభవార్త చెప్పారు. గృహ వినియోగ వంట గ్యాస్ సిలిండరు ధరలో వంద మేర తగ్గించనున్నట్లు ప్రకటించినటువంటి విషయం ఇది. ఇక్కడ చూద్దాం రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు. అభివృద్ధి ఎజెండా, ఇక ఎన్నికల సమయంలోనే రాజకీయాలు, ఓల్డ్ సిటీ కాదు ఒరిజినల్ సిటీ. ఇక చంచల్గూడ జైలు స్థానంలో పేదలకు విద్యా సంస్థ, ఇక ఎంజీబీఎస్ ఫలక్నుమా మెట్రో శంకుస్థాపన కార్యక్రమంలో మొత్తానికి రేవంత్ రెడ్డి పాల్గొన్నటువంటి కార్యక్రమాలు ఇవి. అభివృద్ధి మా ఎజెండా, ఏది హైదరాబాద్ను అభివృద్ధి చేయడమే రేవంత్ రెడ్డి ఎజెండానంట. చంచల్గూడ జైలు స్థానంలో పేదలకు మొత్తానికి విద్యా సంస్థలు ఏర్పాటు చేస్తున్నారట. విద్యా సంస్థలు ఎంజీబీఎస్ ఫలక్నుమా మెట్రో శంకుస్థాపన కూడా చేసినామని చెప్తుండు. ఇక చార్మినార్, చంద్రయానగుట్ట, గోల్కొండ, కులీ కుతుబ్ కుతుబ్ షాహీ నుంచి నిజాం వరకు హైదరాబాదు అభివృద్ధికి కృషి చేశారు. అంతర్జాతీయ ఖ్యాతి పొందేలా తీర్చిదిద్దారు. ఇప్పుడు నగర ప్రతిష్టను నిలబెట్టడానికి మేము మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నామని సీఎం అన్నారు. ఇక metro phase two metro metro phase two విస్తరణ పనుల్లో భాగంగా ఎంజీబీఎస్ నుంచి ఫలక్నుమా వరకు ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల మెట్రో లైన్ విస్తరణ పనులకు సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడినటువంటి మాటలట, ఏం మాట్లాడిండో ఇక ఏం చేసిండో. ఇక ఉంది గిల్లె నవల్లో కలిసిండు కదా రేవంత్ అన్న. ఇక షారుఖ్ నగర్ వద్ద మెట్రో రైలు పనులకు శిలాఫలకం ఆవిష్కరించిన అనంతరం ఆవిష్కరించిన తర్వాత శిలాఫలకం ఏది మెట్రో రైలుకు సీఎం రేవంత్ రెడ్డితో అసదుద్దీన్ ఆత్మీయ కరాచలనం చిత్రంలో షబ్బీర్ అలీ గిల్లతోని కరచలనం చేస్తుండు. ఇప్పుడు సీఎం పదవిలో ఉన్నాడు కాబట్టి వీళ్ళు కూడా పోయి కరచలనం చేయాల్సిందే. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు ఎవరైనా వెళ్ళాల్సిందే, కలవాల్సిందే.
ఇక ఐదేళ్లు రేవంత్ అధికారంలో ఉంటారు. ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ ఆసక్తికర వ్యాఖ్యలు. ఈ ఏంది ఆసక్తికర, మీరు ఐదేళ్ళు అధికారంలో ఉంటారని ఈయన ఎట్లా చెప్పిండు? ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. అంటే ఈ వ్యాఖ్యల వెనక మీకు అర్థమవుతుందో, ఐదేళ్ళు ఉంటారు మీరే అని చెప్పడం అసలు గమ్మతే ఉన్నది, చెప్పొద్దు కదా ఆ విషయం. ఇక మెట్రో ఫేజ్ టూ విస్తరణ పనుల్లో భాగంగా సీఎం రేవంత్తో పాటు సభలో పాల్గొన్న ఎంఐఎం అధినేత హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ వ్యాఖ్యలు ఆసక్తి రేకింత రేకెత్తించాయి. ఇక తొలుత ఆయన మాట్లాడుతూ హైదరాబాద్కు గుండె లాంటి గుండె లాంటి వాడని, హైదరాబాద్కు రేవంత్ రెడ్డి గుండె లాంటి వాడని, అభివృద్ధి మా ధ్యేయం అంటూ ఇట్లాంటి మాటలకు మీరు ఐదేళ్ళు మీరే ముఖ్యమంత్రిగా ఉంటారని అసదుద్దీన్ చేసినటువంటి వ్యాఖ్యల వెనుక ఏదో పెద్ద రహస్యమే దాగుంది. ఇక కేసీఆర్ చెప్పినట్టుగా మూడు నెలల్లోనో ఐదు నెలల్లో మళ్ళా అధికారం ఆ పార్టీ చేంజ్ అవుతుంది, ప్రభుత్వం మారిపోతుందని చెప్పినటువంటి కేసీఆర్ మాటలకు అసదుద్దీన్ చెప్పినటువంటి మాటలకు కరెక్ట్ ఈక్వల్గా కలిసిపోయినాయి. ఏదో జరగబోతుంది. ఇక చేరికలపై భాజపా మొత్తం మీద దృష్టి పెట్టిందట. ఇక జలగం సీతారాం నాయకులతో ఆ చర్చలు, బలమైన అభ్యర్థులే లక్ష్యంగా కమల వ్యూహం, రంగంలోకి జాతీయ నాయకత్వం, మొత్తానికి రంగంలోకి జాతీయ నాయకత్వం అంట. ఇక లోక్సభ ఎన్నికల నేపథ్యంలో చేరికలపై మరింత జోరు సాగించాలని సాగించాలని భాజపా నిర్ణయించింది. ఇక మలి జాబితాలోపే మరికొందరు ముఖ్య నేతల కోసం ఇక ప్రయత్నాలు ముమ్మరం చేసింది. బలమైనటువంటి అభ్యర్థులే లభ్యంగా భాజపా జాతీయ రాష్ట్ర నాయకత్వము ఇతర పార్టీల ఆ నేతలతో చర్చలు జరుపుతోంది. ఏది మొత్తానికి చేర్చుకో అభ్యర్థులను చేర్చుకునేటువంటి ప్రయత్నంలో పడిపోయినటువంటి భాజపా పార్టీ.